ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆప్ నేత మనీష్ సిసోడియాకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన manish sisodia దాదాపు 17 నెలలుగా జైల్లోనే ఉన్నారు. తాజాగా సుప్రీంకోర్టు సిసోడియాకు బెయిల్ మంజూరు చేయడంతో ఎట్టకేలకు ఆయనకు ఊరట లభించింది.
మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి ఆప్ నేత మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. మనీష్ సిసోడియాకు సర్వోన్నత న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. అయితే మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు ఆయనకు కొన్ని కండిషన్స్ పెట్టింది. సిసోడియా తన పాస్పోర్ట్ను అప్పగించాలని, సాక్షులను ప్రభావితం చేయకూడదని ఆదేశించింది. 10 లక్షల రూపాయల వ్యక్తిగత పూచీకత్తు, ఆ మొత్తానికి ఇద్దరు షూరిటీలతో మనీష్ సిసోడియాను విడుదల చేయాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీంతో manish sisodia తీహార్ జైలు నుంచి బెయిల్పై విడుదలయ్యారు. డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ శాఖ మంత్రి హోదాలో ఢిల్లీ ప్రభుత్వ ఎక్సైజ్ పాలసీ రూపకల్పనలో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనే అభియోగాలతో మనీష్ సిసోడియాను 2023 ఫిబ్రవరి 26న సిబిఐ అరెస్టు చేసింది. సిసోడియా అరెస్టైన 2 రోజుల తర్వాత మంత్రి పదవికి రాజీనామా చేశారు. 2023 మార్చి 9న సిబిఐ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా మనీ లాండరింగ్ అభియోగాలతో సిసోడియాను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసింది. అప్పటి నుంచి బెయిల్ కోసం manish sisodia పోరాటం చేస్తూనే వచ్చారు. దాదాపు 17 నెలలుగా సిసోడియా జైల్లోనే ఉన్నారు. ఇప్పటికీ సిసోడియాకు సుప్రీంకోర్టులో ఉపశమనం లభించింది. సిబిఐ సహా ఈడీ కేసుల్లోనూ బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అయితే manish sisodia దేశం విడిచి ఎక్కడికి వెళ్లకూడదని కండిషన్ పెట్టింది సర్వోన్నత న్యాయస్థానం. Justice BR Gavai, justice KV విశ్వనాథ్తో కూడిన ధర్మాసనం మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేసిన సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో manish sisodia గత 17 నెలలుగా జైల్లో ఉన్నారని, ఇంకా ఆయనపై విచారణ ప్రారంభం కాలేదని పేర్కొంది. ఈ కేసులో బెయిల్ కోరిన మనీష్ సిసోడియాను ట్రయల్ కోర్టుకు పంపడం న్యాయాన్ని అపహాస్యం చేయడమేనని వ్యాఖ్యానించింది. బెయిల్ అనేది నియమం, జైలు మినహాయింపు అనే విషయాన్ని ట్రయల్ కోర్టులు, హైకోర్టులు గ్రహించాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాసనం అభిప్రాయపడింది. అంతకుముందు ట్రయల్ కోర్టుతో పాటు హైకోర్టు సిసోడియాకి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించాయి. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు ప్రస్తావించింది. manish sisodia వాదనను పట్టించుకోవాల్సింది అని ట్రయల్ కోర్టు హైకోర్టును ఉద్దేశించి వ్యాఖ్యానించింది. లీగల్ ప్రొసీజర్స్ ఏవైనా న్యాయం చేయడంలో ఆలస్యం చేయకూడదని స్పష్టం చేసింది.
స్పీడ్ ట్రయల్కి అందరికీ హక్కుంటుందని, ఇలాంటి కేసులో ప్రతిరోజు విలువైనదే అని అత్యున్నత న్యాయస్థానం వెల్లడించింది. బెయిల్ అనేది రూల్ అని, అలాంటప్పుడు ఈ విషయంలో ఎందుకు ఆలస్యం జరిగిందంటూ కింది కోర్టులను మందలించింది. ట్రయల్ పూర్తయ్యేంత వరకు జైల్లోనే ఉంచడం అనేది రాజ్యాంగంలోని ఆర్టికల్ 21ని ఉల్లంఘించడమే అవుతుందని తేల్చి చెప్పింది సర్వోన్నత న్యాయస్థానం. మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని సత్యానికి దక్కిన విజయంగా ఆమ్ ఆద్మీ పార్టీ అభివర్ణించింది. జైలులో ఉన్న పార్టీకి చెందిన ఇతర నేతలకు కూడా న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేసింది. ఇప్పటికే ఆప్ నేత సంజయ్ సింగ్కి ఇదే కేసులో బెయిల్ లభించింది. ఆ తర్వాత సిసోడియాకు బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ వచ్చినప్పటికీ అది కేవలం ఈడీ కేసులో పరిమితమైంది. సిబిఐ కేసులో మాత్రం ఆయన ఇంకా కస్టడీలోనే ఉన్నారు. మరోవైపు ఇదే కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న కవిత తరపు న్యాయవాదులు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కవితకు త్వరలోనే బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ నేత కేటీఆర్ ధీమా వ్యక్తం చేయడం చర్చనీయాంశంగా మారింది. మద్యం పాలసీ కేసులో కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని ఆగస్టు 20 వరకు పొడిగిస్తూ ఆదేశాలిచ్చింది ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు. మద్యం పాలసీ కేసులో ఈ ఏడాది మార్చి 21న ఈడీ అధికారులు కేజ్రీవాల్ను అరెస్టు చేశారు. ఆ తర్వాత కేజ్రీవాల్ పలుమార్లు బెయిల్ పిటిషన్లు దాఖలు చేసినప్పటికీ తిరస్కరణకు గురయ్యాయి. జూన్ 20న ట్రయల్ కోర్టు కేజ్రీవాల్కు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. అయితే ఆ వెంటనే సిబిఐ ఢిల్లీ హైకోర్టుకు వెళ్లడంతో కేజ్రీవాల్ విడుదల ఆగిపోయింది. ఎన్నికల సమయంలో కొద్ది రోజులు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పటికీ మళ్లీ జైలుకు వెళ్లారు. ఇక కేజ్రీవాల్ కస్టడీని మరోసారి ఆగస్టు 20 వరకు పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఇదే కేసులో అరెస్టైన manish sisodia తాజాగా బెయిల్పై విడుదలవ్వడంతో ఆగస్టు 20 తర్వాత కేజ్రీవాల్ కూడా విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా అన్నది చూడాలి. సుప్రీంకోర్టు సిసోడియాకు బెయిల్ ఇవ్వడంతో ఇదే కేసులో అరెస్టై జైల్లో ఉన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశాలున్నాయని న్యాయ నిపుణులు చెబుతున్నారు. కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించుకున్నారు. కేజ్రీవాల్కు ఇప్పటికే ఈడీ కేసులో బెయిల్ లభించింది. దిగువ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టులో కేజ్రీవాల్కు ఈడీ కేసులో బెయిల్ లభించినప్పటికీ సిబిఐ ఆయన్ను మళ్లీ అరెస్టు చేసింది. ఇక ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ ఇప్పటికే పెండింగ్లో ఉందని, వచ్చే వారం ఈ పిటిషన్ విచారణకు రానుందని బీఆర్ఎస్ న్యాయ వర్గాలు తెలిపాయి. దీంతో త్వరలోనే కేజ్రీవాల్తో పాటు కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశాలున్నాయని అభిప్రాయాలు ఉన్నాయంటున్నారు న్యాయ నిపుణులు. త్వరలోనే వారికి కూడా ఊరట లభిస్తుందా లేదా అన్నది చూడాలి.
మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన వారిలో సంజయ్ సింగ్, మనీష్ సిసోడియాలు బెయిల్ పై విడుదల కాగా కేజ్రీవాల్, కవితకు కూడా త్వరలోనే బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.